سوجھے پورا نمس من ఈరోజు ఈ డెంగళూరులో మీ అందరినీ కలిసే అవకాశం మీ చూసే అవకాశం మీతో కొంతసేపు గడిపే అవకాశం కల్పించిన వాడేకారు గారికి నేను ఆర్థిక ధన్యవాదాలు తెలుస్తున్నాను

پونے بڑا پڑھا ترتا گاندھی آمبےکر مدد گاندھی بابا سابک ملے گانے کی مدد

అప్పుడు ఆ త్యాధి ఆ రోజుల్లో త్యాధి అనే తొంభై సంవత్సరాలు కట్టే నలభై వర్షాలు చెప్పాలని ఒక పది వేల మందితో సమాజం సభ పెట్టి అలా

ఉద్యోగ పట్టు అని అందరూ పట్ట అవకాశం మాత సమాజానికి సమాధానం ఏమి న్యాయం జరుగుతుందో చెప్పండి చెప్పండి వినంతి ఆయన విజ్ఞప్తి చేశా వినంత ఇప్పుడు కాదు అతను తొంభై ఏళ్ళ క్రితం నవ్వ వర్షా నవ్వే సూటిగా అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత సమాజానికి ఆశ్వాసన దిలేవత ఒక హామీ ఇచ్చాడు ఆశ్వాసన దిలేవత నేను ఏది సాధించిన మీ కాయదే విధ నేను దళితుల కోసం ఏది సాధించిన మీ దళిత మహారాష్ట్రలో

తెలంగాణ తెలంగాణ రాసిన దాల్లో బాబాసాబ్ ఇంత పుస్తకాన్ని అంబేద్కర్ బాబాసాబ్ అదే సమయంలో అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రచనలు లేదు లేఖన్ మొదటి వేగంతో పైలం వేగంతో జాతి జాతి దళితుల్లో ఎన్ని కులాలు ఉన్నాయో గణితం అనేది జాతి దళితుల్లో ఎన్ని కులాలు ఉన్నాయో గణితం అనేది आहे جنا پہ جناور پاپنویشن کرتے جاتی ہے منگو ڈاک بابا آبے بابا صاحب آمبے مدد ویلکم ڈاکٹراہب آمبک آئی نے وگیکر آئی نے وگی

మాధిక సమాజం ఆవేదన మాధవ సమాజానికి ఏ పరిస్థితి కాదని అర్థం ఎన్నికల నుంచే నేను ఈ ఆవేదన ఉన్నదని అంబేద్కర్ చేసిన ప్రకారం అంబేద్కర్ కోరుకున్న ప్రకారంగా అంబేద్కర్ చేయించారు సార్ ఈ మహారాష్ట్రు కథలోనే అంబేద్కర్ జన్మభూమిలోనే ఎస్సీ వర్గికపోవడం ఎస్సీ వర్గ